నమస్కారం అండి. నా పేరు లక్ష్మి అండి. ఇప్పుడు అందరూ వచ్చేసి రోజువారీ కూరలు, వేపుళ్ళు, పెరుగు పచ్చళ్ళని రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు కదండి. అయితే మనం ఆ కూరలకు సంబంధించి కంటెంట్ అనేది నేను ఇవ్వబోతున్నానండి. అయితే ఏ కర్రీ చేసుకోవాలి, అసలు ఎలా చేసుకోవాలి, మోతాదులు ఏంటి, ఎంతెంత వేసుకోవాలి, అసలు ఆ కూరలోకి మనం ఏమేమి వేసుకుంటామన్నది తెలిస్తే మనం ఆ కూరని సరిపడా ఉప్పు కారం వేసుకొని మనం చక్కగా చేసుకోవచ్చండి. లేడీస్కి అది వెన్నతో పెట్టిన విద్య అండి. ఆ భగవంతుడు మనకి ఇచ్చిన వరము. అలానే మగవాళ్ళు కూడా ఎప్పుడన్నా ఆడవాళ్ళు ఊరికి వెళ్ళినప్పుడు ఈ కంటెంట్ లాంటివి ఉన్నా సరే వాళ్ళకు కూడా వాళ్ళకు వచ్చినట్టుగా కూర అనేది చేసుకోవడానికి ఉపయోగపడుతుందండి. ఇది ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ కూడా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు నేను ఇచ్చే రోజువారీ కూరలు, వేపుళ్ళు, పెరుగు పచ్చళ్ళు అనే కంటెంట్ అన్నది ఎలా చేసుకోవాలన్నది. అలానే ఇప్పుడు అందరూ పిల్లలు కూడా కాలేజీకి వెళ్ళి చదువుకుంటున్నారు కదండి, ఆడపిల్లలు, వాళ్ళకు కూడా పనికొస్తాయండి ఈ వీడియోలు. నేను కంటెంట్ అన్నది ఇచ్చాను అనుకోండి, మీకు దగ్గరలో ఏమైతే కూరగాయలు మన హెల్త్కి విటమిన్స్ అన్నీ అందాలి కాబట్టి ప్రతి ఒక్క కూరగాయ కూడా మన హెల్త్కి మంచిదేనండి. అది మనం ఎలా చేసుకొని తినాలి అన్నది నేను కంటెంట్ అనేది ఇవ్వబోతున్నాను చూడండి. రోజువారీ కూరలు, వేపుళ్ళు, పెరుగు పచ్చళ్ళు కనీసం 150 రకాలకు పైగా ఉంటాయండి. ఒకసారి చూడండి, అది నేను ఇవ్వబోతున్నాను. అయితే ఇక్కడ మనకి రోజువారీ కూరలు, వేపుళ్ళు, పచ్చళ్ళు వచ్చేసి ఇక్కడ మీకు నేను ఫస్ట్ రోజువారీ కూరల్లో దోసకాయ పప్పు చెప్తున్నాను, ఒకసారి చూడండి. దోసకాయ పప్పు అనగానే నోరు ఊరిపోతుంది కదూ. నవనవలాడే దోసకాయతో పప్పు దద్దోజనాన్ని కూడా మనకి మరిపిస్తుందంటండి దోసకాయ పప్పు అనేది. ఒకసారి చూడండి. తయారీకి కావాల్సినవి దోసకాయలు వచ్చేసి 1/2 అంటే అర కేజీ అండి లెక్క. కందిపప్పు వచ్చేసి ఒక డబ్బా. మనం కొంతమంది గిద్దా వాడతారు, ఒక్కొక్కరు గ్లాసులు కూడా వాడతారండి. మీకు ఎంత అయితే కావాలో అంత మీకు సరిపడినంత వేసుకోండి. ఇంట్లో వాళ్ళకి ఎంత కర్రీ అయితే కావాలో అంత తగ్గట్టు కందిపప్పుని. టమాటా వచ్చేసి 1/4 కేజీ అంటే పావు కిలో అండి. తాలింపు గింజలు వచ్చేసి 1.5 చెంచా తీసుకోవాలి. ఒకటి నిండు స్పూను, ఒకటి అర చెంచా. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వచ్చేసి 2 తీసుకోవాలండి. అలానే కొత్తిమీర, కరివేపాకు సరిపడినంత తీసుకోవాలి. చింతపండు వచ్చేసి కొంచెం తీసుకోవాలి. ఉప్పు, పసుపు వచ్చేసి సరిపడినంత తీసుకోవాలి. ఉల్లిపాయలు వచ్చేసి ఒక ఉల్లిపాయ తీసుకోవాలి నిండుగా. అలానే అర ఉల్లిపాయ తీసుకోవాలి, 1.5 లెక్క. కారం, నూనె వచ్చేసి కావాల్సినంత తీసుకోండి. మనం కూరలోకి ఎంత అయితే సరిపడా వేసుకుంటామో అంత కారమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా మనం మంట అండి, తినలేము. మనం ఎంత అయితే ఇంట్లో వాళ్ళు తినగలుగుతారో అంత మనం చూసి కారం వేసుకోవాలి కర్రీలో. ఇంగువ, చిన్నులపాయ కొంచెము, ఇంగువ కొంచెము, 2 రెబ్బలు చిన్నులపాయ అండి. ఇక్కడ ఎలా చేయాలో తెలుసుకుందాం చూడండి. మొదట దోసకాయ ముక్కల్ని కోసి చేదు లేకుండా చూసుకోవాలండి. మనకి ఒక్కోసారి దోసకాయలో వచ్చేసి మనకి విత్తనాలు చేదుగా ఉంటాయండి. కండను కూడా చూసుకోవాలి, ఒక్కోసారి కండ కూడా చేదుగా ఉంటుందండి. దోసకాయ వచ్చేసి తోలు తీసేసుకొని అలా మనం ముక్కలు కోసి చేదు లేకుండా చూసుకోవాలండి. కంపల్సరీ చూసుకోవాలి, లేదంటే కూర చెడిపోతుంది.
తర్వాత కందిపప్పును శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసుకొని దానిలోకి టమాటాల, దోసకాయ ముక్కల్ని, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తరిగి వేసి కుక్కర్లో పెట్టుకోవాలి. ఇక్కడ ఇప్పుడున్న కాలంలో అందరూ డైలీ బిజీ లైఫ్ సిస్టంలో కూరలు వచ్చేసి బయట తెచ్చుకోవాలంటే లేనిపోని ఆరోగ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని, అందుకని పని త్వరగా అయిపోవాలని చెప్పి ఇప్పుడు ఈ రోజుల్లో ఎట్లా వాడుతున్నారంటే ప్రెషర్ కుక్కర్లు వాడుతున్నారండి. ఆ ప్రెషర్ కుక్కర్లో వచ్చేసి మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఈ టమోటాలు కానీ, ఈ కందిపప్పు, ఈ శుభ్రంగా కడిగిన వాటిలో దోసకాయ ముక్కలు అన్నీ వేసేసుకొని కుక్కర్లో పెట్టేసుకోవాలి. వెంటనే మనం ఏం చేసుకోవాలంటే అది అయిపోయిన వెంటనే రెండో పాయింట్లో చింతపండు వెంటనే నానబెట్టేసుకోవాలండి. ఉడికిన తర్వాత కుక్కర్లోంచి తీసి పక్కన ఉంచి బాండీలో 2 గరిటెల నూనె వేసి కాగిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి, చిన్నులపాయ, కరివేపాకు, ఇంగువ వేసి పోపు వేగిన తర్వాత ఉడికి ఉన్న పప్పు కూరలను బాండీలో పోసి కలబెట్టి ఉప్పు, పసుపు, కారం వేసి చింతపండు రసం కూడా పిండి పప్పు కుతకుత ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర జల్లుకొని డిష్లోకి తీసుకొని సర్వ్ చేయాలి. ఇక డిష్ అంటండి మనం ఏదైతే ఇప్పుడు గిన్నెల్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటాం కదా, కొంతమంది ఏమో హాట్ బాక్స్ లాంటివి వాడుతుంటారు, కొంతమంది ఏమో స్టీల్ గిన్నెలు లాంటివి వాడుకుంటారు. ఇక్కడ డిష్ అంటే అదండి మీనింగు. నాలుగోది, ఇక్కడ చిన్నులపాయ పడిన వారు తాలింపులో దాన్ని తీసి మిగతావన్నీ వేసుకోవాలి. చింతపండు బదులు మనం నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. కొంతమంది వచ్చేసి కర్రీస్లో చింతపండు బదులు నిమ్మరసం కూడా వేసుకుంటారండి. ఇదండి ఈరోజు నేను చెప్పాలనుకున్న కంటెంట్ దోసకాయ పప్పు అండి. మీరందరూ కూడా ఇట్లా నేను పెట్టే రోజువారీ కూరలు, వేపుళ్ళు, పచ్చళ్ళు అనే ఛానల్ని ఇట్లా దీన్ని మీరు ఆదరిస్తారని, అలానే తెలియని వాళ్ళకు కూడా ఇట్లా ఒక అమ్మాయి ఎవరో ఇట్లా కంటెంట్ పెడుతుంది, యూజ్ అవుద్ది. ఏది ఇప్పట్లో చదువుకునే పిల్లలు ఉద్యోగాలు చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎన్నాళ్ళున్న హాస్టల్లో ఉంటారండి పిల్లలు చదువుకునేటప్పుడు. తర్వాత మ్యాచెస్ చూసి మ్యారేజ్ చేస్తారు, అప్పుడు పిల్లలకు కొద్దిగా ఇబ్బంది అయిపోతుంది. అలాంటి పిల్లలకి ఏంటంటే ఇట్లా తల్లిదండ్రులు ఇట్లా వేసుకుంటే సరిపోతుందమ్మా, వీడియో చూడు, సరిపడా ముందు తక్కువ వేసుకో ఉప్పు, తర్వాత కారము సరిపడినంత వేసుకోమా అని చెప్తే వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుందండి. అందుకని చెప్పి ఇలా నేను కంటెంట్ ఇస్తున్నాను. ఇలా అందరికీ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఇలా కంటెంట్ ఇస్తున్నానండి. నా యొక్క ఛానల్ని అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ అమూల్యమైన కామెంట్ని పెట్టండి. మీకు ఏమన్నా కూరలు కావాలన్నా కూడా నా కామెంట్లో తెలియచేయండి. నేను ఆ కంటెంట్ను గ్యాదర్ చేసి మీకు నేను కంటెంట్ని ప్రొవైడ్ చేస్తానండి. Thank you అండి.